సుందర మనోహరంగా ఆలయాన్ని తీర్చిదిద్దారు. వాసవిమాత ఉత్సవాల సందర్భంగా వాసవి క్లబ్ మహిళలు అమ్మవారికి పసుపు, కుంకుమ, ఆభరణాలను సమర్పించారు. వాసవిమాతను రథంపై వీధుల్లో విహరింపజేశారు. జమ్మికుంట వీధుల్లో బాజా భజంత్రీలతో రథయాత్ర అంగరంగ వైభవంగా సాగింది. వాసవిమాత Kanyakaparameshwari సభ్యులు అమ్మవారికి వెండి చీరను అలంకరించారు.
జమ్మికుంట శ్రీ Kanyakaparameshwari దేవాలయంలో 29వ వార్షికోత్సవం సందర్భంగా శ్రీ వాసవి సేవా సమితి వారి ఆధ్వర్యంలో వెండి చీర సమర్పించిన సందర్భంగా ఈరోజు అమ్మవారికి పురవీధుల గుండా ఊరేగింపు జరగబోతున్నది. అమ్మవారికి మండపం మొత్తంగా వినూత్న రీతిలో యూనిక్గా మొక్కజొన్న పొట్టుతో ఏదైతే వేస్ట్గా పడేస్తున్నారో దాన్ని బెస్ట్గా చేసి అమ్మవారి మండపం చుట్టూ తోరణాలుగా అలంకరించడం అన్నది కొత్త పద్ధతి. బహుశా ఇంతవరకు ఎవరు చేసి ఉండరు. అమ్మవారు సంకల్పించారు, మేము దాన్ని నెరవేర్చాం. అలాగే చుట్టూ ప్రాంగణం అంతా చెట్లు, మొత్తం ఒక ఫారెస్ట్లా ఉందండి. ఆ ఫారెస్ట్ని మేము బొమ్మలతో, రకరకాల బొమ్మలు హ్యాండ్మేడ్తో మేము చేసాం. అవి కూడా చిన్న చిన్న అట్ట ముక్కలు అలాంటి వాటితోనే, అంటే అవి కూడా వేస్ట్గానే పాడేస్తారు. అవి కూడా తీసుకొచ్చి మేము అందంగా డెకరేట్ చేసి అమ్మవారి ప్రాంగణం అంతా అలంకరించాం. ఇది మేము సాధించినటువంటి ఒక అమ్మవారి యొక్క సంకల్పాన్ని మేము నెరవేరుస్తున్నాం.
జై వాసవి మాత.
సో అందరూ భక్తులందరూ సహకరించి అమ్మవారి ఊరేగింపులో పాల్గొనాలని జమ్మికుంట పట్టణ ప్రజల్ని అందరినీ కోరుతున్నాం.